కేక్ బీ కానించి ముందుకు రాటే.
వేనాల రంగంలో దిగితే పక్కన పోవాల్సిందే ఎవరైనా.
కలుసు కలుసు.
అయిపోయిందిలే.
ప్రేయర్ చేస్తాను.
దూరం పోతే అందరూ ఏం చేస్తాడు దూరారు.
Happy birthday Ravi sir, happy birthday to you.
ముందు వెనక్కి వచ్చేయండి అందరూ.
ఎన్నిక పండి మీరు, ఎన్నిక పండి, ఎన్నిక పండి మీరు.
శుభదినము మహాదేవుడవే ఎంతో గొప్ప శుభదినము. ప్రేమము ఉత్సాహించి సంతోషించెదము, కొనియాడెదము మరువబడని, కొనియాడెదము మరువబడని మేలులు చేసెదని.
రాత్రే పార్శ్వే నక్షత్ర.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం శతం దీర్ఘమాయుః. ఓం ఇంద్రస్తోమం విపదుక్షేమో అస్తు నః. ఓం దేవస్తవితఃశ్చ ఆగ్నే దేవస్యంతు దేవాః. సోమో రాజా వరుణక్షంతు దేవాః. ఇంద్రస్తోమో వరుణః దేవస్తవితః అశ్వినోర్బాహుభ్యాం పృష్ణో అస్తాభ్యాం విపరేతనాద్. ఇంద్రస్తోమం మహీం శ్రీభూమినీలాసమేత శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి పరిపూర్ణతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. యజమానస్య రెడ్డిల్లవారి గోత్రస్య స్వాతి నక్షత్రే తులారాశి జాతోః కరశుభఫల ప్రాప్త్యర్థం శ్రీ భూమినీలాసమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి లక్ష్మీ సత్యనారాయణ స్వామి పరిపూర్ణతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుష్య పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆచంద్రాత్మనోవాంఛాభీష్టఫల సిద్ధిరస్తు.
بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الرحمن الرحيم. يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم. صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. آمين. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد. వస్తా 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 చెప్పు.
కొంచెం వెనక్కి రండి.
వెనక్కి జరుపుకున్నా, వెనక్కి జరుపు.
అన్న, మళ్ళీ ఒకసారి మీరు సైడ్ రండి.
Happy birthday to you.
చెయ్యి, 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 చెయ్యి.
Birthday to
Ravindranath Reddy గారి నాయకత్వం! రవీంద్రనాథ్ రెడ్డి గారి నాయకత్వం! రవీంద్రనాథ్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! రవీంద్రనాథ్ రెడ్డి గారి నాయకత్వం! రవీంద్రనాథ్ రెడ్డి గారి నాయకత్వం! రవీంద్రనాథ్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
ఒక నిమిషం, నేనే పోతాను.
ఓ, పులికే.
వద్దులే, నాకు కాదు.
పుడి బర్త్డే కాదపా, పుడి బర్త్డే పెడతాం బా గ్రాండ్గా.
పక్కన పక్క పక్క.
చేయి భాష భాష చేయి భాష.
రా బాబు, రా బాబు, బాబు.
సార్ చెప్తాను సార్, నేను కష్టపడి
ఓకే, ఇస్తాను. దారి
తక్కువ తీసుకోండి, తీసుకునే వాళ్ళందా.
వద్దులే, పెట్టేద్దాం. ఉంటే ఫోటో తీసుకోండి. అన్నా, ఇది బాబు బాబు.
కమలాపురం కింగ్ రవిరెడ్డి గారి నాయకత్వం, కమలాపురం కింగ్ రవిరెడ్డి గారి నాయకత్వం, కమలాపురం కింగ్ రవిరెడ్డి గారి నాయకత్వం.
రా, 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 ఉండు, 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 ఉండు. రా రహీం, రా రహీం, రా. ఉండమ్మా, అందరు రాండి, మీరు రండి, అందరిని పిలుచు.
దొబ్బద్దు దొబ్బద్దు.
ఒక్క నిమిషం కాదు, 15 నిమిషాలు తీసుకోండి. ఉండు, ఉండు, ఉండు. ఉండు, ఈయన పోనీ ఉండు, ఈయన పోనీ ఉండు, ఈయన పోనీ ఉండు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అది ఉండు అన్న, ఒక్క నిమిషం. నాకు కొంచెం సైడ్ ఈయన ఫోటో తీసుకో. రా నాగరాజ్,
పెట్టద్దులే, పెట్టకూడదు, ఇక్కడ పెట్టింది.
నాగరాజ్ రా. నాగరాజ్, నాగరాజ్.
నాది వైట్ బాగా వస్తుంది.
అదేంటి? నీళ్ళు ఒక్క నిమిషం, వాళ్ళు అయిపోయింది. కేక్ వద్దులే, ఊరికే ఫోటో తీసుకోండి, తమాషాగా తీసుకోండి.
అల్లుడు.
అట్లా కాదు, అట్లా కాదు. తులసమ్మ పేరు మర్చిపోకూడదు. తులసమ్మ ఆడు తీసుకున్నామ్మా.
వెరీ గుడ్ తల్లి, ఆల్ the best.
పా తీసినారు పామ్మ.
దండిగా తీసిండ్రు బామ్మ.
ఇదే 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 ఒక ఫోటో అంటే ఎవరు ఎవరు ఉన్నారు? అదో తులసమ్మ వచ్చింది.
ఓ చెల్లూరు బా.
బా.
ఓయమ్మా.
ఉండు ఉండు, ఒక నిమిషం రెడీ అన్న. వాళ్ళు ఇద్దరు అయిపోయి. రామ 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 రామ, ఉండు రా అన్నాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. ఆయన వెళ్ళిపోయి అందరూ మనమే.
Okay okay right.
Okay.
కానీ ప్రసాద్.
రా, ఫోటో తీసుకో, ఫోటో తీసుకో. ఊరికే అట్లా పెట్టి ఫోటో తీసుకో.
కానీ కానీ అరేపన్నా నువ్వు పో చెప్పు.
కానీ రా
బాబా పట్టుకో మళ్ళీ తీయాలంటే
బా. మన మీది బర్త్డే అంటే మా అందరిది బర్త్డేనే. రామకృష్ణ, రామకృష్ణ.
సెల్లు వెనక్కి పెట్టుకోరా, వెనక్కి వెనక్కి పెట్టు, ఉంగరం వెనక్కి పెట్టు.
కేకా? ఏంది కేక్?
ఈ చెయ్యి అడ్డం ముందుకు వెనక్కి పెట్టుమా.
ఊరికనేలే, ఫోటోకే. అట్లే బా, అట్లే బా. ఇదో నాన్న రామకృష్ణ ఈ పక్క రా. అయిపోయి అయిపోయి. వాయిసా ఇస్తాం. ఎవరు ఇచ్చినారు? ఇస్తాం, ఒక నిమిషం అయిపోయింది. 2 నిమిషాలు. మున్నా మున్నా అపకరా మున్నాను మున్నా అపక ఆపక. సునీల్ లేడి. ఒకటే పట్టుకోపా, ఒకటే పట్టుకో, ఒకటే ఒకటే పట్టుకో. ఒకటి పట్టుకో. అది
సెల్లు తిన్నా గుడ్ మార్నింగ్ నా. ముందుకు రా ఇసుడేనా.
ఏం సిద్ధు, టైం ఎంత ఏంది? 9 గంటలకు చెప్తే అట్లే బా, అట్లే బా.
అరిపో వచ్చాయి.
ఆరిఫన్న ఒకరికి ఎవరికో ఒకరికి 1 by 1. ఏం పార్ వస్తా నెక్స్ట్.
రానా? ఓకే.
ఓకే,
నా రాజేంద్ర అన్న.
ప్రియతమ నాయకులు, పెద్దలు, పూజ్యులు రవీంద్రనాథ్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా కడప నగరంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు, అనుబంధ సంస్థల చైర్మన్లు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. రవీంద్రనాథ్ రెడ్డి గారు ఎంతోమందికి రాజకీయంగా ఎదగడంలో కానీ, రాజకీయంలో చేయడంలో కానీ ఆయనకు ఆయనే పరిపాటి. మరి ఆయన యొక్క జన్మదినం అందరూ కూడా కార్యకర్తలు, పార్టీ నాయకులు అందరూ కూడా పండుగలాగా ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఆయనకు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించాలని చెప్పి ఆ ఏడుకొండల స్వామిని కోరుకుంటూ రవీంద్రనాథ్ రెడ్డి అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
మా ప్రియతమ నాయకులు, కమలాపురం మాజీ శాసనసభ్యులు, పెద్దలు, పూజ్యులు రవీంద్రనాథ్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కడప నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఘనంగా ఆయన జన్మదిన వేడుకలు చేయడం, ఎందుకంటే అధికారం ఉన్నా లేకపోయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటి ఉన్నాడని చెప్పడానికి ఇదొకటి నిదర్శనమని చెప్పొచ్చు. ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా కూడా వచ్చి రవీంద్రనాథ్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం, అదేవిధంగా ఎంతో ఒక పండుగలాగా ఈరోజు కడప నగరంలో పండుగ వాతావరణం రావడం, ఇవన్నీ కూడా రవీంద్రనాథ్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జరగడం మాకు చాలా సంతోషం. రవీంద్రనాథ్ రెడ్డి గారు ప్రతి ఒక్క కష్టపడే కార్యకర్త వెన్నంటి ఉండి ఆయన తప్పనిసరిగా ఆయన చేతనైనటువంటి అన్ని నామినేటెడ్ అంటే నాలాంటి కార్యకర్తలను ఎంతోమంది చైర్మన్లు చేసినటువంటి ఘనత రవీంద్రనాథ్ రెడ్డి గారి. అదేవిధంగా రవీంద్రనాథ్ రెడ్డి గారికి మంచి ఆయుష్, ఆరోగ్యం, ఉన్నతమైన స్థితి దేవుడు ఇవ్వాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రవీంద్రనాథ్ రెడ్డి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు మా కార్యకర్తల తరపు నుంచి, నాయకుల తరపు నుంచి, కడప నగరం నా అందరి తరపు నుంచి కూడా మేము తెలియజేస్తాం.
మాకు తండ్రి సమానులైనటువంటి గౌరవనీయులు రవీంద్రనాథ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో అన్నదాన కార్యక్రమం అయితేనేమి, కేక్ కటింగ్ అయితేనేమి చేయడము, ప్రతి ఒక్కరూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. రవీంద్రనాథ్ రెడ్డి గారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఏది చేసినా కూడా గుప్తంగా చేయాలనే వ్యక్తి. ఈరోజు ఒక 50 మందికి ఎవరన్నా అన్నదానం చేస్తే కనుక పెద్ద గొప్పగా చెప్పుకుంటారు. ఆయన గత 15 సంవత్సరాల నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పటి నుంచి కూడా రిమ్స్లో ప్రతినిత్యం 1000 మందికి అన్నము అక్కడికి వచ్చిన రోగులకు అటెండర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అన్నదానం చేయడము చాలా గొప్ప విషయము. ఇది ఆయనకు వాళ్ళ యొక్క ఆశీస్సులే ఈరోజు పోచంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి యొక్క కుటుంబానికి ఆ శ్రీరామ రక్షణ మేము తెలియజేస్తున్నాము. ఆయన మరింతగా కార్యకర్తలకు ఈ 5 ఏళ్ళు అండగా ఉంటాడని, జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిని చేసుకోవడంలో రవీంద్రనాథ్ రెడ్డి గారి పాత్ర ఎంతైనా ఉందని మేమందరం కూడా ఆయనకు వెన్నంటి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో ఆయన అందరికీ అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాం.
ముందుగా ప్రియతమ నాయకులు, పెద్దలు, ఎటువంటి కష్టం వచ్చినా కార్యకర్తలకు నేను ఉన్నాను అని ధైర్యం చెప్పేటటువంటి మాజీ కమలాపురం శాసనసభ్యులు పి రవీంద్రనాథ్ రెడ్డి గారికి కడప నగర ప్రజల తరపున మరియు అలాగే మహిళా మనుల తరపున, నాయకుల తరపున, కార్యకర్తల తరపున మరియు ముఖ్యంగా నా తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఎప్పుడైనా సరే నేనొక్కనే ఎదగాల, నేనొక్కనే ఉన్నతమైనటువంటి స్థానాలకు పోవాలనేటువంటిది కమలాపురం శాసనసభ్యులు రవీంద్రనాథ్ రెడ్డి గారికి లేదు. నాతో పాటు నడిచిన ప్రతి ఒక్కరు కూడా నాలాగా ఎదగాల, నాలాగా ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తి పి రవీంద్రనాథ్ రెడ్డి గారు. నేనైతే ఒకటే కోరుకుంటున్నా, ఈరోజు పదవులు ఉంటాయి పోతాయి, మళ్ళీ తప్పకుండా ఎలాగైతే రబ్బర చెండు కిందికి కొడితే పైకి వేగంగా వస్తుందో ఆ విధంగా మళ్ళీ మా రవీంద్రనాథ్ రెడ్డి గారికి ఉన్నతమైనటువంటి పదవులు వస్తాయి. తప్పకుండా ఆ అల్లా, ఆ జీసస్, ఆ దేవుడు అష్ట ఆయురారోగ్యాలు రవీంద్రనాథ్ రెడ్డి గారికి ఇవ్వాలని రాబోయే కాలం.